అమ్మవారి రూపం అయిపోయింది, పట్టాభిషేకం అయిపోయింది, దేవతలందరూ ఆనందించారు, స్తోత్రం చేస్తున్నారు. ఈ లోపలికి సంఘటన జరిగిందండి. ఈ దేవతలందరూ ఆనందంగా మాకేం కోరిక లేదు, ఏం కోరిక లేదు అన్నారు కదా. నారదుల వారు బయలుదేరారు తిన్నగా. వీళ్ళ పని బాగుంది. అసలు వీళ్ళకేమో అమ్మవారి నుంచి వచ్చిన శరీరాలు భలేగా ఉన్నాయి, పుష్టిగా ఉన్నారు, చక్కగా శ్రీమన్నగరంలో సెటిల్ అయిపోయారు, వీళ్ళకి బాగానే ఉంది. కానీ లోకాలన్నీ భండాసురుడి బాధతో పీడింపబడుతూ ఉన్నాయే, అందుకోసం కదా అమ్మవారిని పిలిచారు, ఇలా మర్చిపోతే ఎలాగా అని నారదుల వారు తిన్నగా వెళ్ళి అమ్మవారిని ప్రార్థన చేశారట. అమ్మా కామాక్షి, చాలా సంతోషంగా నీదేమైనా బాగుందా అని అడిగారట. ఏమిటి ఆయన అంటే, ఈ దేవతలందరూ ఇక్కడికి వచ్చి కూర్చుని పేరు, నువ్వు వీళ్ళని అనుగ్రహిస్తూ కూర్చున్నావు, కానీ అటు ఆ భండాసురుడి బాధలకు తాళలేక ముల్లోకాలు పాడి ఉన్నాయి. అందుకు వాటిని కాపాడవలసినటువంటి బాధ్యత వీళ్ళది. వీళ్ళకి శక్తి రాగానే సర్వశక్తి స్వరూపుణ్ణి ధ్యాసలో పడి వీళ్ళు మర్చిపోయారు. ఇది నిజంగా గొప్ప విషయమేనండి. ఆయన గుర్తు చేసేట. అప్పుడు ఆవిడ అన్నది, కాసేపు వీళ్ళందరినీ ఆనందంగా ఇక్కడ ఉంచాను గాని భండాసుర సంహారం చేయడం నాకు ఉద్దేశం నాయనా, నాకు అన్ని గుర్తున్నాయి, నువ్వు కూడా లోకం గురించి ఆలోచించావు కనుక నీకు ఆశీర్వచనం ఇస్తున్నాను, నేను బయలుదేరుతున్నాను యుద్ధానికి అందండి. ఆవిడ లేచింది, బయలుదేరింది. దేవతలు అమ్మా మేము రావాలా సహాయానికి అని అడగలేదులేండి. అడిగితే అవమానమే, వీళ్ళ సహాయం ఆవిడికి కావాలండి, ఈవిడిచ్చే శక్తులతోనే వాళ్ళందరూ వచ్చారు. సరే అమ్మవారు బయలుదేరారు. ఆ బయలుదేరినప్పుడు ఒక్కరు ఏం వెళ్తారు, అందరూ ఆశ్చర్యపోతున్నారు. అట భండాసురుడికి పెద్ద రాజధాని శూన్యక పట్టణం, వాడికి ఇద్దరున్నారు అన్నదమ్ములు, విశుక్రుడు విషంగుడు, దానికి తోడు మరొకడున్నాడు మహానుభావుడు. వాడు వాడి చెల్లెలి పేరు ధూమిక, మేనల్లుళ్ళు ఉన్నట్టు మొత్తం పది మంది. ఎంత పరివారమో వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. వాడి సైన్యాధ్యక్షుడి పేరు కుటిలాక్షుడు. ఎంత బాగుందో చూడండి, కుటిలాక్షుడు అంటే వంకర చూపుగాడని అర్థం. పేర్లే భలే ఉన్నాయి. మొత్తం రాక్షస సేనకి వాడు అధ్యక్షుడు. సేనాధ్యక్షుడు సేనని ఎలా నడుపుతాడు, ఎలా నడుపుతాడు వాడి పేరే చెప్పింది, కుటిలాక్షుడు, వంకర చూపుగాడు అంటే వంకర ఆలోచనలు అన్నమాట వాడికి. కనుక వాడు రాక్షస సేనలన్నీ వంకర బుద్ధులతోనే నడుస్తుంటాయి. అందుకు వాళ్ళ సైన్యం అలా ఉంది. ఇప్పుడు అమ్మవారు అంత కౌంటర్ తయారవ్వాలి కదండి, అంత సేనలు అమ్మకుండాలి. చూస్తూ ఒక్కరు ఎలా వెళ్తారా అని చూస్తున్నారు. ఒక్కసారి అమ్మవారు మందహాసం చేసేట. ఆ చిరునవ్వు నవ్వగానే అమ్మవారి శరీరం నుంచి సూర్యుడి నుంచి కిరణాలు వచ్చినట్లుగా కోట్ల కోలది శక్తులు బయటకు వచ్చేయండి ఒక్కొక్కటి కూడా. ఆ కోట్ల కొలది శక్తులు బయటకు వస్తుంటే అమ్మవారు చూస్తున్నారు. ఇప్పుడు అమ్మవారు ఒక్కరిగా కనబడుతున్న కోట్ల శక్తుల సమాహార రూపిణన్న ఒక్క భావం మనకు కలగద్దు. ఆ కోట్ల శక్తులు వచ్చేట. ఆ రావడం ఎలా వచ్చాయి? ఆయుధాలు పట్టుకుని అమ్మ మేమందరం సిద్ధం అన్నాయట. దేనికి? భండాసురుడి సైన్యాన్ని దెబ్బతీయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామమ్మా అని. ఎప్పుడైనా సైన్యం సిద్ధంగా ఉన్నాయంటేనే రాజుగారికి ఆనందం. అంతేగాని వెళ్ళమంటారా యుద్ధానికి, తప్పదంటారా, చెయ్యికి తప్పదంటారా అంటూ ఉంటే వాడికి ఏం ఉత్సాహం వస్తుందండి? అందుకే సేనలన్నీ మహోత్సాహంగా బయటకు వచ్చేటండి. ఆ వచ్చిన వాళ్ళందరినీ చూసి అమ్మ శభాష్ అన్నది బయలుదేరుతుంది. ఇప్పుడు తరలి వస్తోంది యుద్ధ భూమికి తల్లి. ఆ సేనలన్నీ చుట్టూ ఉన్నాయి. ఒక్కసారి దృశ్యంలోకి రండి. భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత. భండాసురుణ్ణి వధించడానికి ఉద్యుక్త సిద్ధపడిపోయిన శక్తి సేనలతో కూడిన తల్లి. ఇది నామాలు చెప్తున్నారా, కథ చెప్తున్నారా?
నామాలతో కథ చెప్తున్నారు. అలా బయలుదేరింది అమ్మవారు. అప్పుడు అమ్మవారికి ప్రధానంగా ఉన్న శక్తులు చూడండి, ఇటు అటు ఇద్దరు తయారైపోయేటప్పుడు అమ్మవారి యొక్క అంకుశం నుంచి ఒక దేవత పుట్టింది ఆవిడ. ఆవిడ అమ్మవారి గజబలానికంతటికీ అధ్యక్షురాలుగా ఉండి నడుపుతోంది ఆవిడ. ఇటువైపు గజబలం అంతా ఉందండి, అమ్మవారి అంకుశం నుంచి వచ్చింది అది. ఆ తల్లి అంకుశం అంటేనే ఏనుగును పొడిచేది, అందుకే ఏనుగును కంట్రోల్ చేయడానికి శక్తి ఆవిడ అక్కడి నుంచి వచ్చిందండి. ఆవిడ పేరుతో చూపిస్తున్నారు సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవిత. సింధురము అంటే ఏనుగులు, వ్రజ అంటే సమూహము. సంపత్కరీదేవి నడిపిస్తున్నటువంటి ఏనుగుల గుంపుతో సేవింపబడుతున్న తల్లి ఆ సంపత్కరీదేవి వచ్చింది. ఆవిడ నిగ్రహిస్తోందండి. ఇక్కడ ఎన్ని ఔచిత్యాలు ఉన్నాయో పరిశీలిస్తే అందమే అందమండి. సంపత్కరి అంటే ఐశ్వర్యాలు ఇచ్చేది. సంపత్కరిని తల్ తలంచితే మాకేం ప్రయోజనం అండి? పేరే చెప్తుంది ఏం ప్రయోజనము సంపత్కరి. సాధారణంగా సంపత్కరి అయిన లక్ష్మీదేవికి ఇటు అటు ఏనుగులు ఉంటాయి, మీరు పరిశీలించండి. ఏనుగులు ఐశ్వర్య స్వరూపాలే. అందుకే ఐశ్వర్యాన్ని ఐశ్వర్యాలు ఉంటే సరిపోదండి, వాటికి కంట్రోలింగ్ ఉండాలట. అందుకే ఐశ్వర్యాన్ని కంట్రోల్ చేస్తూ సంపత్కరి దేవత ఉన్నది. కంట్రోల్ రెండు రకాలు. ఒకటి కావలసినవి ఇవ్వడానికి కంట్రోల్ ఉండాలి, అక్కర్లేని పక్కకు తీయడానికి కంట్రోల్ ఉండాలి. లేకపోతే మహాప్రమాదం. కంట్రోల్ లేకపోతే సృష్టిలో ఏదైనా ప్రమాదమే. అందుకే ఐశ్వర్యాన్ని కంట్రోల్ చేసే తల్లి పేరు సంపత్కరి. ఈవిడ ధ్యానం. అందుకే ఆవిడ అంకుశం చేత్తో పట్టుకుంది. ఇందులో పెద్ద రహస్యం ఉన్నది. ఈ సంపత్కరీదేవే వాడు పంపే దుర్మదుడు అనే రాక్షసుని కొడుతుంది. దుర్మదము, మదము ఐశ్వర్యం వల్లే వస్తుందండి. ఐశ్వర్యం వల్ల అహంకారం వస్తుంది, క్రమంగా మదం అయిపోతుంది. ఈ మదాన్ని కంట్రోల్ చేస్తే గానీ ఆధ్యాత్మికంగా ఎదగలేం. ఈ యుద్ధం అంతా కూడా ఆధ్యాత్మిక సాధనే. ఐశ్వర్యాల వల్ల మదం ఏర్పడితే పరమాత్మ తెలియబడ్డు. ముందు అది కంట్రోల్ చేయాలంటే ఆత్మశక్తి రావాలి. ఆత్మశక్తే సంపత్కరిగా వచ్చింది. ఆ నిగ్రహ శక్తి అనేది ఇక్కడ చూపిస్తున్నారు. ఇది మొట్టమొదటిగా ఐశ్వర్యాలను నిగ్రహించే తల్లి. అందుకే సంపత్కరి సమారూఢ సింధుర వ్రజసేవిత. ఈ తల్లి పేరు సంపత్కరి. ఇప్పుడు మరొక తల్లి వస్తుంది, అశ్వారూఢాధిష్ఠితాస్వ కోటి కోటి భిరావృత. కోట్ల కొలది గుర్రాలున్నాయట, అశ్వములు. వాటన్నిటిని కంట్రోల్ చేయడానికి గజబలాన్ని కంట్రోల్ చేసే శక్తి వచ్చింది. ఆవిడ పేరు అశ్వారూఢ. ఈవిడ ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? లలితా పరమేశాన్య పాసాయుధ సముద్భవ. అమ్మవారి యొక్క పాశాయుధం నుంచి వచ్చిందిట, పాశం నుంచి వచ్చింది. పాశం కడుతుంది కదండి, గుర్రాలను కట్టాలి, ఏనుగుల్ని నొక్కాలి. అదే నొక్కడానికి అంకుశం, కట్టడానికి పాశం. ఎంత చక్కగా ఉందో చూడండి. అది పాశం నుంచి వచ్చింది అశ్వారూఢ. వచ్చి గుర్రాలన్నింటినీ నిగ్రహించడానికి వచ్చిందిట. గుర్రాలు అంటే ఇంద్రియాలు, ఇవి ఒక మహాప్రమాదం. మొదటిదేమో ఐశ్వర్యం, ఇది పెద్ద ప్రమాదం. రెండవది ఇంద్రియాలు. అందుకే వీటిని కంట్రోల్ చేయాలి, కట్టిపడాలి. అంతేగాని గుర్రాలంటే తీసేయకూడదు, ఉండాలి కానీ కంట్రోల్ చేయాలి. అందుకే నిగ్రహ శక్తే మరొక రూపంలో వచ్చింది. మదాన్ని నిగ్రహించడానికి సంపత్కరి, ఇంద్రియాలను నిగ్రహించడానికి అశ్వారూఢ. ముందు ఈ రెండు జరిగితేనే గాని దుష్టశక్తుల నాశనం జరగదు, పరాశక్తి అనుగ్రహం లభించదు. అది ఇక్కడ చూపిస్తున్నాడు. ఆ రెండు జరగాలన్నా అమ్మ కృప కావాలి. అందుకే అమ్మ కృప వల్లనే ఆ రెండింటి నుంచే ఇవి వచ్చాయి చూడండి. అందుకే ఎప్పుడైనా పాశాంకుశాన్ని ధ్యానించితే మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ రెండింటి వల్ల మనకు నిగ్రహ శక్తి ఆధ్యాత్మిక సాధనలో మొదటి మెట్టు, ఇది తెలుసుకోవాల్సినది. అందుకే ఆ భవ్యమైనటువంటి అశ్వారూఢ వచ్చి నడుపుతోందండి ఇక్కడ. ఇక్కడ అశ్వారూఢాదేవిని సంపత్కరిని ఇద్దరిని తలంచుకున్నాం. ఈ తల్లుల అనుగ్రహం మనకు లభించుగాక. అశ్వారూఢని ధ్యానిస్తే ప్రయోజనం ఏంటో చెప్తారు చూడండి. అశ్వారూఢ ధ్యానం ఏంటంటే ఏ ఏహి సం అని భావన చేస్తారు అశ్వారూఢని. ఏ హేహి అంటే తొందర తొందరగా రామ్మా అని అర్థం. అశ్వారూఢ ధ్యానం చేస్తేట సిద్ధి చాలా తొందరగా ఇస్తుంది. మంత్రసిద్ధి కానీ సాధన కానీ పొందాల్సింది కానీ తొందరగా ఇస్తుంది అశ్వారూఢ అది. అలాగే సంపత్కరి కూడా మన సాధనకి సంపద లేదే అనిపిస్తే కావలసినవి ఇస్తుంది. కానీ ఆ సంపద వల్ల మనం మదం ఎక్కకుండా కాపాడుతుంది మళ్ళీ. అని ఐశ్వర్యాలు ఇవ్వు తల్లి, దాంతో మదించకుండా కాపాడు తల్లి. చూడండి ఎంత అవసరం ఈ రెండు కూడా మనకి. అందుకే వీళ్ళిద్దరిని మనం చాలా ప్రధానంగా చెప్పుకోవాలి. ఈ తల్లి అశ్వారూఢ కురుండు అనే రాక్షసుని సంహరించింది. మొత్తానికి ఇద్దరు తల్లుల్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈ ఇద్దరు పక్క పక్కనున్నారట. ఇప్పుడు అమ్మవారి యొక్క రథం వర్ణిస్తున్నారు. చక్రాయుధ చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత. అమ్మవారి యొక్క చక్రరాజం తయారైపోయింది. అంటే శ్రీచక్రం అమ్మవారి రథం. యుద్ధానికి వెళ్ళేటప్పుడు శ్రీచక్రమే రథం అయిందిట. అంటే శ్రీచక్రంలో ఉన్న మంత్రశక్తులే ఆయుధములు, దేవతలు, ఈ రెండూ కూడా. ఇది తెలుసుకోవాల్సింది. మొత్తం శ్రీచక్రంలో నవ ఆవరణంలో ఒక్కొక్క ఆవరణలో ఎంతమంది దేవతలు ఉంటారు? అదే ఖడ్గమాల కదా. మొత్తం ఆ దేవతలందరూ వాళ్ళ చేతుల్లో ఆయుధాలు. ఇవే ఇక్కడ సర్వాయుధ అంటే సర్వ మంత్రశక్తులతో ఉన్న శ్రీచక్రం సిద్ధమైంది. ఆ శ్రీచక్రానికి మనం కూర్చున్నాము అంటే ఆ శ్రీచక్ర రూపంలో అమ్మవారు వచ్చి మన లోపల భండాసురుడిని కొట్టడానికి వస్తున్నారని అర్థం. ఇకదంతా ఇప్పుడు మనం తెలుసుకుంటూ ఉండాలి. భండాసురుడు పోయాడో మోక్షమే. అందుకే చక్రరాజం, శ్రీచక్రానికి చక్రరాజం అని పేరు. చక్రం అంటే యంత్రం. యంత్రాలు ఎన్ని ఉన్నా యంత్రాల్లో రాజు లాంటిదండి శ్రీ యంత్రం, దాన్ని మించి మరొకటి లేదు. అందుకే దానిపై చక్రరాజ. ఆ రథంపై ఆవిడ కూర్చుంది. రథం ఉందంటే మొత్తం వార్ఫేరు ఎక్విప్మెంట్ అంతా రెడీగా ఉండాలి కదా ఈ రథంలో. అలా మొత్తం సర్వాయుధములు సిద్ధం చేసుకుని చక్రరాజ రథం సిద్ధంగా ఉన్నది. ఎప్పుడైతే అమ్మవారి చక్రరాజ రథం సిద్ధమైందో, ఇటువైపు అశ్వారూఢ సంపత్కరి ఉన్నారో, ఇప్పుడు అమ్మవారి ఇటు అటు రెండు రథాలు తయారయ్యాయండి. అవి ఈ రథంలోంచి రెండు వచ్చి పక్కకు వచ్చేట. ఎందుకంటే యుద్ధానికి అమ్మవారు ఒక్కరే బయలుదేరారు. ఎప్పుడు ఏది కావాలని అమ్మ నుంచి వెలికొస్తున్నాయి ప్రతిదీ కూడా. దీపం నుంచి దీపాలు వచ్చినట్టు, ఒక్క దీపం వెలిగించి దాంతో ఎన్నో దీపాలు పెట్టినట్టు అమ్మ నుంచి వీళ్ళందరూ వస్తున్నారు ఒక్కొక్కటి. ఇప్పుడు రెండు రథాలు అమ్మవారికి ఇటు అటు వచ్చాయి. ఆ రెండు రథాలకి నమస్కారం చేసుకుందాం. ఇప్పుడు వచ్చిన ఆ రెండవ రథం గేయ చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత. అమ్మవారి కుడివైపు, అమ్మవారి కుడివైపు ఉన్నటువంటి రథం ఇది గేయ చక్రం. గేయం అంటే గానం, నాదం, నాద చక్రం అంట.
ఆ నాద చక్రం వచ్చింది. ఆ నాద చక్రంలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క ప్రధానమైన శక్తి మంత్రిణీ పరిసేవిత, మంత్రిణీదేవి. ఈవిడే శ్యామల అని చెప్పబడుతుంది, రాజశ్యామల. ఈ యంత్రాన్ని ధ్యానిస్తే చాలు ధన్యులమైపోతామండి. ఈ తల్లి యొక్క అనుగ్రహం పొందితే సర్వ విద్యలు బుద్ధులు బాగుపడతాయి. ఈ తల్లి అనుగ్రహాన్ని పొందినవాడే కాళిదాసు మహాకవి. మాతంగ కన్యాం మనసా స్మరామి మాణిక్య వీణాం ఉపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతికోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. ఆ తల్లి అక్కడ సిద్ధమైంది. ఆవిడ పేరు మంత్రిని. మంత్రిని అంటేనే తెలుస్తుంది, రాజుగారు ఉంటే మంత్రి ఉండాలిగా, మరి ఇక్కడ రాణి గారు ఉంటే మంత్రిని ఉందంతే. మంత్రిని అంటేనే మంత్రాంగం అంటే ఆలోచన, వ్యూహరచన చేయాలంటే ఆలోచన ఉండాలి. అవతల వాడితో యుద్ధం చేయాలంటే స్ట్రాటజీ, ప్లానింగ్, ఇదంతా నాలెడ్జ్. ఆ నాలెడ్జ్కి దేవత ఈవిడ అనగానే శ్యామలాదేవి బుద్ధుల తల్లి. అది ఇక్కడ బుద్ధులుంటే గాని దుర్మార్గాలు నశింపజేయలేం మనం. అందుకే ఆ తల్లి అక్కడ ఉన్నది. సర్వ విద్యల తల్లి శ్యామలాదేవి, సర్వ విద్యల తల్లి. ఈ తల్లి అనుగ్రహం ఉంటే అన్ని విద్యలు లభిస్తాయి, సంగీతం కానీ సాహిత్యం కానీ. ఏ విద్యలైనా నాదము, శబ్దము, అక్షరము, స్వరంతోనే చెప్పబడతాయి కదా. అందుకే నాద, అక్షర, శబ్ద, స్వరం, అదే గేయ చక్రం అంటే. అందులో ఏడు ఆవరణలు ఉంటాయి. శ్రీచక్రానికి తొమ్మిది ఆవరణలు ఉంటాయి. ఆ మంత్రిని చక్రమైనటువంటి శ్యామలాదేవి యొక్క చక్రానికి ఏడు ఆవరణలు. ఇందులో కూడా అనేక మంది దేవతలు ఉంటారు, కానీ ఆ వివరణ నేను ఇక్కడ చెప్పలేం. లలితోపాఖ్యానం గుర్తు తెచ్చుకోండి చాలు. ఇందులో ప్రతి ఆవరణలో అనేక మంది శక్తులు ఉంటారు, రకరకాల శ్యామలా దేవతలు వాళ్ళు. వాళ్ళందరికీ నమస్కారం చేయాలి. ఆ తల్లి అక్కడ ఉన్నది కుడివైపు. ఇప్పుడు అమ్మవారి ఎడం వైపు మరొక ఆవిడ వచ్చింది. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత. కిరి అన్న కిటి అన్న వరాహము అని అర్థం. ఇది వరాహ చక్రంట. ఆ చక్రానికి మొత్తం ఐదు ఆవరణలు ఉంటాయండి. ఈ ఐదు ఆవరణలో వారాహి దేవతలు అనేక మంది ఉన్నారు. ఈ వారాహి దేవతలందరికీ మూల దేవతగా మహావారాహి అని ఆవిడ బిందు స్థానంలో ఉంటారు ఆ చక్రంలో. ఆవిడ శక్తులే అన్ని వరాహాలు. ఈ వారాహి రూపాలన్నీ ఉన్నాయి. వారాహి రూపం ధ్యానం యొక్క విశేషం చూడండి. వారాహి పేరన్నా తలంచుకున్న వచ్చే శక్తి ఏమిటో ఒక్కసారి పరిశీలిద్దాం. వారాహి చేతులు ఏముంటాయి? ముసలము, హలము, అంటే రోకలి, నాగలి. నాగలి దేనికి? పంట పండించడానికి. వచ్చిన పంటని మనం తినడానికి అనువుగా చేసేది రోకలి. అందుకే వారాహి అంటే భూమిని ధరించే శక్తేగా, అనగా అన్నప్రదాయిని. వారాహి అంటే అన్నమునిచ్చే శక్తి. ఈ తల్లే మనకు అన్నాలను ఇవ్వగలదు, పుష్టినివ్వగలదు వారాహి. అన్నపూర్ణ యొక్క ఒక రూపమే ఈవిడ వారాహి. అందుకు వారాహి ధ్యానం ఉంటే అన్నము లభిస్తుంది. ఇది చెప్తున్నారు ఇక్కడ. అన్నం వల్ల శరీరము శక్తి మనకిస్తుంది. అందుకే శరీరము శక్తి ఇదంతా కూడా డిఫెన్స్ సిస్టమ్ మనకి.
ఆలోచన అంతా కూడా మంత్రాంగం, అది శ్యామలాదేవి. అదే శారీరకమైన శక్తి, బలము, క్రియ ఇవన్నీ చేయించింది. క్రియ అంతా శరీరంతోనే జరుగుతుంది కదా, కానీ క్రియాశక్తి వారాహి, జ్ఞానశక్తి శ్యామల, ఈ రెండిటికీ మూలమైన ఇచ్ఛాశక్తి, సంకల్ప శక్తి లలితాదేవి. ఇప్పుడు మనం ఒక్కసారి భావన చేస్తే ఇటు శ్యామల అటు వారాహి, మధ్యలో అమ్మ. ఇది చూస్తే ఇచ్ఛా, జ్ఞాన, క్రియా మూడు రూపములతో ఉన్న పరమేశ్వర సంకల్ప శక్తి అయిన మహాకామేశ్వరి. ఇది భావన చేయాలి. అదే భజే శ్రీచక్ర మధ్యస్థాం దక్షిణ ఉత్తరయోస్సదా శ్యామ వార్తాళి, వార్తాళి అన్న వారాహి అన్న ఒకటే, సంసేవ్యాం భవానీ లలితాంబికాం. ఇలా మొత్తం సిద్ధమయ్యున్న కిరిచక్రధారూఢ దండనాథ పురస్కృత. ఇప్పుడు సంపత్కరి అశ్వారూఢ వీళ్ళు మొత్తం అమ్మవారు యుద్ధానికి వెళ్ళడానికి రథాలు సిద్ధం, ప్రధానమైన నాయక్ నాయికలు సిద్ధం, చుట్టూ శక్తిసేనలు సిద్ధం, ఇంకా యుద్ధం. అమ్మవారు బయలుదేరుతున్నారు, యుద్ధం ప్రారంభమైంది. ఆ యుద్ధం ఎలా జరిగింది, భండాసురుడు ఎలా సంహరింపబడ్డాడు, అది అద్భుతం. అది అమ్మవారు చేసిన లీల. అంటే మనం ఇందులో లలితానామాల్లో రూప వైభవం అయిపోయింది, లీలా వైభవంలో ఉన్నాం ప్రస్తుతం. కానీ రూప వైభవ లీలా వైభవాల్లోనే మంత్ర వైభవ తత్వ వైభవాలు కూడా చెప్పుకుంటున్నాం, యోగ వైభవం కూడా చెప్పుకుంటున్నాం. ఐదు వైభవాలతో లలితా సహస్ర భాష్యం మనకు జరుగుతుంది ఎక్కడికక్కడ, అవునా లేదా? అందుకు ఈ కథని ఆస్వాదించడం ఒక ఉపాసన. అమ్మవారు చేసే భండాసుర సంహార గాథ యొక్క పరమార్థం ఏంటో తెలుసా? అది చదువుతూ ఉంటే మనకి అమ్మవారు ఒక్కొక్క శక్తితో రావడం, ఒక్కొక్క రాక్షసుని కొట్టడం, దీని ఉద్దేశం ఏంటంటే అమ్మవారి సాధన చేస్తూ ఉంటే ఆ శక్తి మనలో జాగృతం అవుతూ మనలో ఒక్కొక్క దుష్టశక్తిని తొలగించి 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 చిట్ట చివరికి పరాశక్తిగా మిగిలి అనుగ్రహించడమే భండాసుర సంహార కథలో ఉన్న పరమార్థము ఇది. అందుకు ఇప్పుడు అమ్మవారి యుద్ధగాథ చాలా దివ్యమైనది. ఈ రోజు అత్యంత మహిమాన్వితమైన రోజుగా నేను భావన చేసుకుంటున్నాను ఈ ప్రాంతంలో. ఎందుకంటే ఈ రోజు మూడు ప్రధాన ఘట్టాలు జరిగాయి. ఆవిర్భవించిన అమ్మవారి యొక్క స్వరూపం సంపూర్ణంగా వర్ణించుకోవడం ఒకటి, రెండు కామేశ్వరి కామేశ్వర కళ్యాణము, మూడవది పట్టాభిషేకం. కనుక ఇంత పట్టాభిషేక ఘట్టం, పట్టాభిషేక ఘట్టంలో పరమార్థం ఏంటి? ఆవిడ తిరిగి దేవతలకు శక్తినిచ్చేసింది. శక్తినిచ్చి మీరు హాయిగా ఉండండి నేను చూసుకుంటాను బయలుదేరింది. అందుకే ఒక్కసారి అమ్మవారికి పట్టాభిషేకం చేసేస్తే ఇంకా మనకి శ్రమ పెట్టకుండా మనకి శక్తినిచ్చేసి తృప్తిగా ఉంచి ఆ తర్వాత మనలో ఉన్నటువంటి అజ్ఞానాలు ఏమిటో కొట్టి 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 మనకు మోక్షం ఇవ్వడానికి ఆవిడ సిద్ధం వస్తుంది. ఇదే ఆ లలితా పట్టాభిషేక పరమార్థం, భండాసుర సంహారంలో పరమార్థం. ఆ కారణం చేతనే సృష్టి అంతా ఆవరించిన భండాసురుల్ని, మన నిండా ఆవరించిన భండాసురుల్ని సంహరింపజేయడానికై అమ్మవారికి పట్టాభిషేకం చేయించాలి. భండాసుర సంహారానికి రమ్మనమని మనలో ప్రజ్ఞ నారదుల్లా బతిమలాడాలి. అప్పుడు అమ్మవారు బయలుదేరాలి. ఆవిడ బయలుదేరితే ఎంతమంది వచ్చారో చూడండి. ఇంతమంది ఎక్కడి నుంచో రాలే, ఆవిడ నుంచో వచ్చారు. అందుకు ఇప్పుడు మనకు చక్కటి స్థితిలో ఇవాళ మనం అమ్మవారికి హారతి ఇచ్చుకుంటున్నాం.
యుద్ధానికి సిద్ధంగా కూర్చున్నటువంటి శ్రీచక్రంలో ఉన్న తల్లి అటు ఇటు శ్యామల వారాహి, అటువైపు ఇటువైపు సంపత్కరి అశ్వారూఢ, మొత్తం శక్తి సేనలు, వీటన్నిటి మధ్య శ్రీచక్రపు బిందువు మీద చిరునవ్వులు చిందిస్తూ ఆ మహాకామేశ్వరుని యొక్క అంకమునందు కూర్చున్న ఆ లలితా పరమేశ్వరి శ్రీమద్ రాజరాజేశ్వరి పరాభట్టారిక మహాకామేశ్వరి త్రిపుర సుందరికి, శ్రీ మహాత్రిపుర సుందరికి, శ్రీ మహాత్రిపుర సుందరికి జై అని జయ జయధ్వానాలు చేస్తున్నారు శక్తిసేనలు. ఇప్పుడు మనం మంగళహారతి సమర్పించుకుందాం.